జై భారత రాజ్యాంగం, జై జై భారత రాజ్యాంగం. నేను సంగటి మనోహర్ మహాజన్, South India Media. Welcome to South India Media. మన మీడియా మన ప్రాంతం. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, నూటికి తొంభై శాతంగా, తొంభై ఐదు శాతంగా మరియు తొంభై ఎనిమిది శాతంగా ఉంటున్నటువంటి నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఈనాటి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి, రేపటి నుంచి కడప కేంద్రంగా రేపటి నుంచి బీసీ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో బీసీ రాజకీయ శిక్షణ కార్యక్రమము మహాసభ రేపటి రోజున కడపలో జరుగుతూ ఉంది. డిఎం ఓబులేస్ గారి డిఎం ఓబులేస్ యాదవ్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇదే అంశంపైనే ఈ యొక్క వీడియో విశ్లేషణ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మిత్రులారా, వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మా యొక్క బీసీల ఉద్యమం పెద్ద ఎత్తున జోరు అందుకోబోతుంది, పెద్ద ఎత్తున ప్రారంభం కాబోతుంది, పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తము విస్తరించే కార్యక్రమానికి నడుం బిగిస్తున్నారు. అది వచ్చేసి కడప కేంద్రంగానే జరగబోతుంది. రేపటి రోజున కడప నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో బీసీ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు డిఎం ఓబులేస్ యాదవ్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అన్ని సామాజిక ప్రజా సంఘాల నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు అందుతూ ఉంది. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలతో పాటు ఇతర అణగారిన వర్గాలందరూ కూడా ఈ యొక్క బీసీ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలవాలి, బీసీ ఉద్యమానికి అండగా నిలవాలి, బీసీ సోదరుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చాలి అని చెప్పేసి అందరూ కూడా కంకణబద్దులై ఉంటున్నటువంటి పరిస్థితిని కడపలో రేపు చూడొచ్చు. వాస్తవానికి ఈ కడపలో రేపు ప్రారంభం కానున్నటువంటి యొక్క బీసీ ఉద్యమము మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా విస్తరించేటువంటి పరిస్థితులు కూడా ఉంటున్నాయి. సో వాస్తవానికి ఈ యొక్క రేపటి రోజున ఏదైతే B C B C United National Front వారి ఆధ్వర్యంలో జరగబో కార్యక్రమం ఏదైతే ఉందో, ఆ యొక్క బీసీ రాజకీయ మహాసభల పేరుతోటి, చైతన్య మహాసభల పేరుతోటి రేపటి కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ యొక్క బీసీల న్యాయమైనటువంటి వాటా ఏదైతే ఉందో, మేమెంతో మాకంత మేమెంతో మాకంత అన్నటువంటి నినాదంతో, విధానంతో, ప్రాతిపదికతోటి రేపటి రోజున వచ్చేసి అక్కడ ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. కేవలము జనాభా దామాషా నిష్పత్తి ప్రకారము అన్ని రంగాలలో, సకల రంగాలలో మా వాటా మాకు ఇవ్వాలా, న్యాయమైన వాటా ఇవ్వాలా అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి పెంచే కార్యక్రమము, డిమాండ్ చేసే కార్యక్రమము, అవసరమైతే గనక శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఎంతటి కార్యక్రమానికైనా ఎంతటి త్యాగాలకైనా పోరాటాలకైనా కూడా బీసీ సోదరులు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఒకరికొకరు అనుకోవడం జరిగింది. వాస్తవానికి రేపటి రోజున జరగబోయేటువంటి ఆ కార్యక్రమం ద్వారా ఒక స్పష్టమైనటువంటి రోడ్డు మ్యాప్ను, స్పష్టమైనటువంటి ఈ యొక్క క్లియర్గా కార్యాచరణతోటి భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఆ బీసీల ఉద్యమం జోరు అందుకోబోతా ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మా వైపు నుంచి కూడా మా వైపు నుంచి కూడా ఐక్య ప్రజాస్వామ్య కూటమి, యునైటెడ్ డెమోక్రటిక్ అలయన్స్ ఏదైతే ఉందో అదిను, అదేవిధంగా మహాజన రాజ్యం పార్టీ ఎంఆర్పి అయితేనేమి, అదేవిధంగా రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి constitutional rights protection committee C R P C అయితేనేమి, ఇంకా ఈ యొక్క సామాజిక మాధ్యమ మీడియా ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో SOUTH INDIA MEDIA, ఆ ఛానల్ ద్వారా అయితేనేమి ఈ యొక్క బీసీల ఉద్యమానికి వెన్నుదండుగా నిలవాలని చెప్పేసి మేము కూడా తీర్మానించుకోవడం జరిగింది. వాస్తవానికి సోదరులారా, బీసీలు గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. బీసీలు వచ్చేసి ఇతరుల వాటాను తీసి మాకు ఇవ్వండి అని చెప్పేసి బీసీలు ఏ రోజు కూడా అడగడం లేదు. బీసీలు అడుగుతున్నదల్లా న్యాయమైనటువంటి వాటా. సకల రంగాలలో మేమెంతో మాకంత, మేమెంతో మాకంత, ఎవరెంతో వాళ్ళకంత అన్నటువంటి ఆ యొక్క డెమోక్రటిక్ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో, ప్రజాస్వామ్యయుత ఫార్ములా ఏదైతే ఉందో ఆ ఫార్ములా ప్రకారము ఈ యొక్క వాటాను, దామాషాను, నిష్పత్తిని, ప్రాతినిధ్యాన్ని అందించాలని చెప్పేసి మా బీసీ సోదరులు కోరుకోవడంలో తప్పుందా? వాస్తవానికి చరిత్రలో నేటి వరకు మనల్ని పాలించినటువంటి పాలక పార్టీలు చరిత్రలో చారిత్రక తప్పిదాలు చేసినాయి, చారిత్రక ఇబ్బ ఇది చేసినాయి. కాబట్టి ఇవాళ మా బీసీ సోదరులు, మా ఎస్సీ సోదరులు, మా ఎస్టీ సోదరులు, మా మైనారిటీ సోదరులు, మహిళలు, ఇతర అణగారిన వర్గాల్లో మా పట్ల సానుకూలంగా, మా పట్ల సానుభూతితోటి ఉన్నటువంటి వర్గాలను అందరినీ కూడా మేము కలుపుకోబోతున్నాం. పెద్ద ఎత్తున మేము వచ్చేసి ఇది చేయబోతున్నాం. కేవలము జనాభా దామాషా నిష్పత్తి ప్రకారము న్యాయంగా రావాల్సినటువంటి వాటాను మాత్రమే మేము అడుగుతున్నాం. మేము ప్రాతినిధ్యాన్ని అడుగుతున్నాం. మేము సరైనటువంటి ప్రాతినిధ్యం, ప్రాపర్ రిప్రజెంటేషన్ అడుగుతున్నాం. మేము అడిక్వేట్ రిప్రజెంటేషన్, తగినంత ప్రాతినిధ్యాన్ని మేము అడుగుతున్నాం. మాకు మాకు కావాల్సినటువంటి న్యాయంగా రావాల్సినటువంటి వాటానండి. మేము ఎవరినో భిక్షం అడగడంలే. మాకు మాకు ఇదేదో ఇది కాదు, రిజర్వేషన్లు కూడా కాదు. చెప్పాలంటే మాకు వాటా, కోటా అంటే రిజర్వేషన్ వస్తుంది, ఇది వాటా అడుగుతున్నాం. మేము ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగ రాజ్యాంగంలో రాజ్యాంగ ఏలుబడిలో మనం ఉంటున్నాం కాబట్టి మాకు రా దక్కవలసినటువంటి న్యాయమైన వాటాను మాత్రమే మేము అడుగుతున్నాం తప్ప మా వాళ్ళు మేము అన్యాయంగా ఇతరులది తీసి మాకు దోచిపెట్టండి, ఇతరుల వాటాలో నుంచి మా ఇతరుల కోటా వాటాలో నుంచి మాకు దొబ్బి పెట్టండి అని మా వాళ్ళు మా బీసీలు ఎప్పుడు కూడా అడగలేదు. కాబట్టి మిత్రులారా, సోదరులారా, పెద్దలారా, ప్రజాస్వామిక వాదులారా, అభ్యుదయ వాదులారా, ప్రగతిశీల వాదులారా, ఇంకా ప్రోగ్రామ్ ఇంకా మేధావులారా, చైతన్యవంతులారా, విఘ్నులారా, వివేకవంతులారా, మీరు ఒకసారి ఆలోచించండి. మా బీసీ సోదరులు అడుగుతున్నటువంటి దాంట్లో ఏదైనా అన్యాయం అనిపిస్తుందా? ఏదైనా అధర్మం అనిపిస్తుందా? ఏదైనా చట్ట చట్టరహితం అనిపిస్తుందా? ఒకసారి మీరు కూడా ఆలోచించండి. సమాజంలో ఉన్నటువంటి ఇతర సమూహాలు, సమాజాలు, మేధావి వర్గము ఆలోచించండి. కేవలం గుడ్డిగా వ్యతిరేకించడం అన్నది కరెక్ట్ కాదు. శాస్త్రీయంగా, హేతుబద్ధంగా, సహేతుకంగా అడుగుతున్నారే తప్ప వీళ్ళు ఎక్కడైనా కూడా వితండవాదాన్ని వాదాన్ని వినిపిస్తున్నారా? ఎక్కడైనా వచ్చేసి అసంబద్ధమైనటువంటి చర్యలకు, ప్రక్రియకు మా వారు మా బీసీలు ఏమన్నా పోతున్నారా? లేదు కదా. కాబట్టి ఒకసారి సమాజం అంతా కూడా ఆలోచన చేయాలి. ఏ ఇంతకాలము ఆగమైపోయినారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంగా మా బీసీ సోదరులకు న్యాయంగా రావాల్సినటువంటి అనేక రంగాలలో న్యాయమైన వాటాను వచ్చేసి ఇతరులు దొబ్బుకి తిన్నారు, ఇతరులు వచ్చేసి పొందినారు. మా వాళ్ళు ఇప్పుడు కూడా అడుగుతున్నారు, మేము మేమెంతలో తేల్చండి ఫస్ట్. ఈ యొక్క జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి జనగణనలో మా యొక్క కులగణనను, సమగ్ర కులగణనను చేర్చండి, సమగ్రంగా కులా కులాలు మా లెక్కలు తేల్చండి. కాదండి, ఏదైనా ప్రభుత్వం వైపు నుంచి ఏదైనా ప్ర ప్రయోజనం అందించాలి అంటే కనుక ఈ యొక్క లెక్కలు ఉండాలి కదా. ఎవరెంతో ఎవరెంత ఉండేది తెలియాలి కదా. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్లో తీసినటువంటి లెక్కలు తప్పితే నేటి వరకు కులాల వారీగా లెక్కలు తీయలేదు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ఏ ఏ విధంగా ఆ యొక్క ఎంపెరికల్ డేటా బయటకు వస్తుంది, ఏ విధంగా అనుభావిక డాటా బయటకు వస్తుంది, ఏ విధంగా మా వెనుకబాటుతనము ఏ స్థాయిలో ఉన్నామో మేము అనేది ఎట్ట తేలుతుంది, ఎట్ట ఏ స్థాయిలో మేము అసమానతలకు లోనై ఉన్నామో ఎట్ట తేలుతుంది. సామాజికంగా, విద్యాపరంగా, తర్వాత వచ్చేసి ఇతరత్ర పరంగా మేము వెనుకబడి ఉన్నాము. మాకు ప్రాతిపదిక సామాజికంగా, విద్యాపరంగా వెనుకబాటుతనాన్ని ప్రాతిపదికగా చేసుకొని మాకు ఈ యొక్క ప్రాతినిధ్య హక్కులు కల్పించినారు, అవకాశాలు కల్పించినారు. సామాజిక న్యాయము, సమానత్వాన్ని సాధించే దానికోసంగా అప్పట్లోన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క ప్రతిఫలాలు, ఈ యొక్క వనరులు, ఈ యొక్క ప్రత్యేక కేటాయింపులను కేటాయింపజేసినాడు. ఇది ఏ ఏ ఒక్కరి దయా దాక్షిణ్యం కాదు. మేము నాలుగు వేల సంవత్సరాల కాలంగా ఈ దేశంలో మమ్మల్ని మనుషులుగా చూడలేదు, శూద్రులను, మిడిల్ క్లాస్, మధ్య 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 తరగతి శూద్రులను, లోయర్ లోయర్ క్లాస్ కింది తరగతి శూద్రులను, అతి శూద్రులను మనుషులుగా చూడని సమాజంలో మేము ఉన్నాము, బతికినాము.
మా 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 యొక్క న్యాయమైన వాటానంతా కూడా దొబ్బి తిన్నారు నాలుగు వేల సంవత్సరాల కాలంగా. మాకు రావాల్సినటువంటి మాకు గౌ గుర్తింపు లేక, గౌరవం లేక, సంపద లేక, ఆస్తి లేక, ఐశ్వర్యం లేక, అధికారం లేక, ఇంకా ఇతరత్రా లేక ఏ ఒక్కటి కూడా మాకు లేకుండా మమ్మల్ని ఆగం చేసినారు. ఇప్పటికైనా ఈ సమాజం మేల్కోవాలా, ఇతరులు కూడా ఆలోచించాలా, అవును కదా, నిజమే కదా, వాళ్ళు అడుగుతున్న దాంట్లో ఎక్కడైనా అన్యాయం అనేది అనిపిస్తుందా మనకు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ, రేపటి కార్యక్రమం కడప నగరంలో ప్రెస్ క్లబ్లో ఉదయం పది పది గంటలకు ఈ యొక్క బీసీ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి డిఎం ఓబులేస్ యాదవ్ గారి నాయకత్వంలో రేపటి సభ జరగబోతా ఉంది. ఆ సభను ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి సోదరులు, కడప కేంద్రంగా ఉండే ప్రతి ఒక్కరూ ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి భవిష్యత్తు ఉద్యమానికి బాటలు వేయాలని, నాంది ప్రస్థానంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ దిశగా మనం అందరం కూడా ఐక్యంగా, ఇవాళ బీసీల సమస్యలు రావచ్చు, రేపు ఎస్సీల సమస్యలు రావచ్చు, ఎస్టీల సమస్యలు రావచ్చు, మైనారిటీల సమస్యలు రావచ్చు, మహిళల సమస్యలు రావచ్చు, ఇతర అణగారిన వర్గాల సమస్యలు ఏదొచ్చినా కూడా అందరం కలిసికట్టుగా, ఐక్యంగా, సమిష్టిగా, సంఘటితంగా ఎదుర్కొనేదానికి సిద్ధం కావాలి. అటువంటి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, మనవి చేస్తూ, పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై పూలే.